లొంగిపోతున్న మిత్రులు ఎలాంటి మానసిక స్థితికి గురయ్యి ప్రభుత్వానికి సరెండర్ అవుతున్నారన్నది ముఖ్యం. చనిపోతామేమనే భయం వెంటాడడం వలన, ప్రాణాల మీద తీపి కలగడం వలన, బ్రతికి సుఖపడాలనే ఆశతోన, ప్రభుత్వం ఇచ్చే కోట్లాది రూపాయల డబ్బుకు ఆశపడ, అనారోగ్యాల పాలై శారీరకంగా శక్తిహీనులై ఇక పార్టీలో పనిచేయలేమనే నిరాశకు గురయ్యా, పార్టీలో అత్యున్నత స్థాయి పదవులు దక్కలేదనే అక్కస్తోన పార్టీని అడ్డం పెట్టుకొని ఇప్పటి వరకు కోట్లాది రూపాయలను పోగు చేసుకొని ఇక చాలు, మనం వచ్చిన పని అయిపోయింది అనే కుట్ర దుర్బుద్ధితోన ఏదైనా కావచ్చు. మనిషికి ఉండే సహజమైన బలహీనతలకు లోనైనందువలన సరెండర్ అయ్యారా? పైన పేర్కొన్న వాటిలో ఏ ఒక్కటి కూడా వీరికి వర్తించదు. నా పూర్తి విశ్వాసం. నా విశ్వాసానికి ఇప్పటి వరకు వారి జీవించిన కఠోరమైన జీవితమే గీటురాయి.
ఈ నేలపైన ఎర్ర జెండ ఎల్లకాలమెగరాలని, ఈ లోకమంత కమ్యూనిస్టు సమాజంగా మారాలని, దోపిడి పీడన లేని రాజ్యమింక రావాలని, కలలుగన్నడమ్మా.
మరి ఏ ప్రయోజనాన్ని ఆశించి ఈ లొంగుబాటు? ఇప్పటి వరకు విప్లవం కొరకు నడిచొచ్చిన దారి లేదా మార్గం లేదా పంద సరైనది కాదు అని ఒక అభిప్రాయానికి వచ్చి తమ సుదీర్ఘ కార్యాచరణను సమీక్షించుకొని గుణపాఠం తీసుకున్నందువలన సరెండర్ అయ్యారా? వారు విడుదల చేసిన లేఖలో అనేక అంశాలను ప్రస్తావించారు. ఘోరమైన తప్పిదాలు చేశాము, క్షమించమని ప్రజలను వేడుకున్నారు. లొంగిపోయిన వాళ్ళు చిన్న చితక వాళ్ళు కాదు. 40 సంవత్సరాలకు పైగా అనేక కష్ట నష్టాల కోర్చి ప్రాణత్యాగాలకు సిద్ధపడి పార్టీలో కేంద్ర కమిటీ, పొలిట్ బ్యూరో స్థాయికి ఎదిగిన వారే. శత్రువులకు కంటి మీద కునుకు లేకుండా చేసిన వాళ్లే. వాళ్ళు నమ్మిన సిద్ధాంతాన్ని ఎలాంటి శశవిషలు లేకుండా కార్యక్షేత్రంలో అకుంఠిత దీక్షతో అమలు చేసిన వాళ్లే. పార్టీలో అనేక మందికి ఆదర్శప్రాయంగా నిలిచిన వాళ్లే. పార్టీ సిద్ధాంతాన్ని గురువులుగా అనేక మందికి బోధించిన వాళ్లే. ఇప్పుడెందుకిలా శత్రువు ముందు మోకరిల్లవలసి వచ్చింది? తాము ప్రాణం పెట్టి రక్తమాంసాలను వడ్డి అడుగడుగున పొడచూపే శత్రు వంచిత మాటుదారులను కాచుకుంటూ తిప్పికొడుతూ సహచరులను ముందుకు నడిపిన వాళ్లే. ఈ మహాయజ్ఞంలో వాళ్ళ కళ్ళ ముందు వందల వేల మంది ప్రజలు, సహచరులు అమరులయ్యారు. లక్షలాది మంది సామాన్య ప్రజలు చిత్రహింసలకు, జైలు నిర్బంధాలకు, అణచివేతలకు గురయ్యారు. ఇప్పుడు వారి వయసు సుమారు 70 పైనే.
వారు జీవితపు చరమాంకంలో ఉండి జీవితకాలం కఠోరమైన విప్లవకర జీవితం గడిపి ఇప్పుడు చరమాంకంలో విప్లవ ద్రోహులు అనే అతి భయంకరమైన మోయలేని పర్వతమంత బరువున్న నిందను, అపవాదును మోయడానికి ఎందుకు సిద్ధపడ్డారు? విప్లవం కోసం తమ జీవితాన్ని ఎంతగా పణంగా పెట్టి త్యాగం చేశారో లొంగుబాటు అనే ఈ చర్యకు అంతకంటే ఎక్కువ త్యాగం చేసి అవమానకరమైన ఈ భారాన్ని ఎత్తుకున్నారు. ఎంత ధైర్యం ఉంటే, ఎంత మానసిక అంతర్గత సంఘర్షణకు గురైతే ఈ చర్యకు ఉపక్రమించి ఉంటారు? రష్యాలో నరోడ్నిజాన్ని పోలిన maoist పందా, ఆత్మహత్య సదృశ్యమైన ఈ అతివాద పందా భారత విప్లవోద్యమానికి ఎంతో హానికరమని భావించి భారత విప్లవ పందా గురించి ప్రపంచమంతా చర్చించుకునేలా ఈ సాహసానికి ఒడిగట్టి ఎజెండా మీదకు తీసుకొచ్చారేమోనని ఎందుకు భావించకూడదు? భారతదేశంలో అనేక కమ్యూనిస్టు పార్టీలున్నాయి. వీరందరూ maoist పార్టీ లైన్ సరైంది కాదని తప్పుపట్టిన వారే. ఈ పందాను వదిలి అడవి నుండి బయటకు రావాలని, అనవసర ప్రాణత్యాగాలు వద్దని అందరూ చెప్పేవారే. సిద్ధాంతపరంగా ఖండఖండాలుగా చీల్చి చెండాడి తూర్పార పడతారు. కానీ ఎందుకనో మల్లోజుల ఆసన్నల లొంగుబాటును వీరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. maoist పార్టీ వాళ్ళు మల్లోజుల ఆశన్నలను ద్రోహులు అంటే అర్థముంది. కానీ వారి సిద్ధాంతాన్ని వ్యతిరేకించే వారు కూడా ద్రోహులుగానే భావిస్తుండడం విడ్డూరం. maoist పందా అమలు జరగాలని అందరి అంతరాంతరాలు ఉంటుందేమో. 100 సంవత్సరాల భారత కమ్యూనిస్టు ఉద్యమ చరిత్రలో కమ్యూనిస్టులు ఎంచుకున్న పార్లమెంటరీ పందా ఓటమి పాలైంది. విప్లవ కమ్యూనిస్టులలో ఒక పాయ అయిన maoist పందా కూడా ఓటమి అంచుకు చేరిందా? లొంగుబాట్లను ఇప్పుడు మనం ఎలా అర్థం చేసుకోవాలి? మల్లోజుల ఆశన్నలు భారత విప్లవోద్యమ పందాను సమాజం ముందు ఎజెండాగా చర్చకు పెట్టారనుకోవచ్చునేమో. ప్రజలు కూడా మావోయిస్టులు ఉండాలని కోరుకుంటారు. కానీ వారిని అనుసరించరు. ప్రేమిస్తారు, అభిమానిస్తారు, ఆరాధిస్తారు, పూజిస్తారు. కానీ సంపూర్ణంగా క్షేత్రస్థాయిలోకి రారు. కారణం, ప్రజలింకా అంత చైతన్యవంతం కాలేదు. పాలక వర్గాల కులమత చట్టాల్లోనే ఉన్నారు. పాలక వర్గాల ప్రభావానికి ఏకరువవుతూనే ఉన్నారు. బ్రాహ్మణికల్ అగ్రకుల బూర్జువా భూస్వామ్య రాజ్యం అంతిమ యుద్ధం ప్రకటించి దండకారణ్యాన్ని జల్లెడపట్టి ఎన్కౌంటర్ల పేర్లతో అత్యంత కిరాతకంగా హత్యలు చేస్తుంటే, ఊపిరి సలపనీయని విధంగా నిర్బంధనం చేస్తే, రక్షణ స్థావరాలన్నీ కూలిపోతుంటే మిగిలిన వారందరూ మరణించడం తప్ప వేరే దారి లేకుండా పోతుంటే ఏం చేయాలి? ఇలాంటి అత్యంత క్లిష్టమైన పరిస్థితిలో విజ్ఞత కలిగిన నాయకత్వపు బాధ్యత ఏమిటి? ఉన్నవారందరినీ వదిలిపెట్టడమా, బ్రతికించుకోవడమా? దండకారణ్యంలో ఉన్న గెరిల్లాలందరూ ఎవరు? అమాయక గిరిజన బిడ్డలు. వారికి మార్క్సిస్టు సిద్ధాంతము, తాము అనుసరిస్తున్న పందా మంచి చెడ్డలేంత వరకు తెలుసు. లొంగుబాటు సందర్భంగా చూస్తుంటుంటే వాళ్ళ మొహాలలో ఎంత అమాయకత్వపు కొట్టొచ్చినట్లు కనబడుతుంది. కనుచూపు మేరలో కానరాని విప్లవం కోసం తక్షణంగా ఇన్ని ప్రాణత్యాగాలు అవసరమా అనే ఆలోచన విచక్షణతో ఆలోచించే వారి మనసులను ముసురుకుంటుంది. తప్పించుకునే వీలు కూడా లేకుండా శత్రువు తూటాలకు కళ్ళ ముందు రాలిపోతున్న సహచరులను చూస్తే హృదయం చలించిపోతుంది. కమ్యూనిస్టులు అంటే పాషాణులు కాదు, మానవత్వమున్న మనుషులు, అత్యుత్తమ మానవతావాదులు. అనవసరమైన త్యాగాలను మార్క్సిజం కూడా కోరుకోదు. నిరర్ధక త్యాగాలు సహేతుకం కాదు. భారతదేశంలో ఆరాధన భావం ఎక్కువ. వీరులను ఆరాధిస్తాం, అమరత్వాన్ని గానం చేస్తాం, కవిత్వీకరిస్తాం, రచనలు చేస్తాం. అందుకనే మనకు విప్లవం కన్నా అమరత్వమే ఇష్టం. విప్లవాన్ని ఇష్టపడితే సాయుధ పోరాటానికి ఇప్పుడు పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయా లేదా అని హేతుబద్ధంగా వాస్తవ భౌతిక పరిస్థితులపై ఆధారపడి ఆలోచించవలసిన అవసరం ఉందన్నది భావిస్తున్నాను. ఎవరో అన్నట్లు సిద్ధాంతం ఆయుధాన్ని శాసించాలి, ఆయుధం సిద్ధాంతాన్ని శాసించకూడదు. మనది ఆఖరి యుద్ధం కాదు, దీర్ఘకాలిక ప్రజాయుద్ధం.